నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో సిరిసిల్లలో జరిగే సిఐటియు నాలుగవ మహాసభల కరపత్రం ఆవిష్కరణ రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం బూరుగుపల్లి గ్రామంలోని సిఐటియు పక్షాన హమాలీ కార్మికుల ఆధ్వర్యంలోని పోస్టర్ ఆవిష్కరణ చేశారు. కార్మిక వర్గ ఐక్యతను చాటే విధంగా వేలాది మంది కార్మికులతో భారీ ర్యాలీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి మహాసభలకు సిఐటియు రాష్ట్ర నాయకత్వం హాజరవుతున్నారని, రాబోయే రోజుల్లో భవిష్యత్తు పోరాట కార్యాచరణ రూపొందించుకుని నూతన కమిటీని ఎన్నుకోవటం జరుగుతుంది. ఇట్టి మహాసభలకు జిల్లాలోని పవర్లూమ్ కార్మికులు, బీడీ కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం కార్మికులు, హాస్పిటల్ మరియు విద్యుత్ సంస్థల్లో చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ఉద్యోగ ఉపాధ్యాయులు, వాణిజ్య వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలోని జిల్లా సిఐటియు సహాయ కార్యదర్శి గురుజాల శ్రీధర్, బూరుగుపల్లి గ్రామ హమాలీ సంఘం అధ్యక్షులు సూర్గు నాంపల్లి, కమటం సురేష్, కోరెపు రాజు, కల్లేపల్లి రవి, బరిగే రమేష్, నేరెళ్ల బైలయ్య, పెరుమళ్ల తిరుపతి, సుదుల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
హమాలీ సంఘం ఆధ్వర్యం లోపట మరి ఈ నెల ముప్పై తేదీన తలపెట్టిన జిల్లా సిఐటి నాలుగో మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. మరి మహాసభలు గత నెలలో జరగవలసిన సందర్భంలో అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పై తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం లోపల పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ర్యాలీ అన్ని రంగాల కార్మికులతోటి సిఐటి మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది ప్రతి మూడేళ్లకోసారి. మరి ఈ మహాసభల ముఖ్య ఉద్దేశం మరి గత మూడు సంవత్సరాల కార్మిక కార్మికుల కోసం కొట్లాడిన పోరాటాలు ఏవైతే ఉన్నాయో సమీక్షించుకొని మరి రాబోయే మూడు తర మూడు సంవత్సరాలు కూడా అన్ని రంగాల కార్మికుల హక్కుల కోసం మరి పోరాట వేదికగా మరి ఇలా సిఐటి మహాసభలు ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఇలా సిఐటి అనేక రంగాల కార్మికుల కోసం అలుపెరుగని పోరాటం చేస్తూ నిరంతరం శ్రామిక హక్కుల కోసం పోరాటం చేస్తున్న సిఐటి ఏదైతే ఉందో దానికి వెన్నుదన్నుగా ఉండాల్సిన బాధ్యత ప్రతి రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. మరి ముప్పయో తేదీన జరిగే మహాసభలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద ఉంది. కాబట్టి ఆ రోజు ఈ జిల్లాలో జిల్లాలో అలాగే మండలంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని.